నమస్తే. సో ప్రస్తుతం మనతో పాటు గాంధీ భవన్లో కోట్ల శ్రీనివాసరావు గారు ఉన్నారు. సో congress పార్టీ సెక్రటరీ గారు. సో వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
అంటే ఏ విధంగా జరుగుతున్నాయి అంటారు? CM Revanth Reddy గారు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు కదా, ఎప్పటిలోగా చేసే అవకాశం ఉందంటారు? ఏం చెప్తారు?
తప్పకుండా అమ్మా. CM Revanth Reddy గారు ఈరోజే ఢిల్లీ బయలుదేరి వెళ్ళినారు. ఒక 2-3 నెలల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో లాయల్టీ అండ్ మెరిట్ ప్రకారంగా పోస్టులు భర్తీ చేయడానికి వాళ్ళు కసరత్తు మొదలుపెట్టారు. ఖచ్చితంగా congress పార్టీకి పనిచేసిన నాయకులందరూ కానీ కార్యకర్తలందరూ కానీ కూడా నామినేటెడ్ పదవుల్లో గతంలో revanth reddy గారు చెప్పారు, దళిత దండోరలో పనిచేసిన వాడిని, జంగ్ సైడ్లో పనిచేసిన వాడిని, అదేవిధంగా డిజిటల్ మెంబర్షిప్లో పనిచేసిన వాళ్ళని, రాజు క్విజ్లో పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా గుర్తించి వారికి సరి అయిన ప్రాధాన్యత ఇచ్చి అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి వారికి ఏవేవి ఇవ్వాలనేది వారి దృష్టిలో ఉన్నది. ప్రతి కార్యకర్త కూడా సీఎం గారి దృష్టిలో ఉన్నాం కాబట్టి అందరికీ న్యాయం చేకూరుతుందని నేను ఈ సందర్భంగా భావిస్తున్నా, విశ్వసిస్తున్నా. అదేవిధంగా నాకు కూడా వస్తుందని కూడా నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. revanth reddy గారి నాయకత్వం పట్ల కానీ, revanth reddy గారి ఆలోచన విధానం కానీ, revanth reddy గారి పరిపాలన ఇలా రసరంజకమైన పరిపాలన సాగుతుంది. కార్యకర్తల పట్ల వారికి ఉన్న నిబద్ధత కానీ, వాళ్ళకున్న శ్రద్ధ కానీ ఎవరు శంకించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు సిఫారసు తీసుకపోతే ఇచ్చే పరిస్థితి లేదు. వారికి పనిచేసిన కార్యకర్తలు అందరూ కూడా వారి దృష్టిలో ఉన్నారు కాబట్టి న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను. నాకు కూడా న్యాయం జరుగుతుందని నేను నమ్ముతున్నాను.
ఇప్పుడు సోనియా గాంధీ గారు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అంటారు?
అంటే నిన్న పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఒక తీర్మానం చేసిరమ్మా. గతంలో ఇందిరాగాంధీ గారు మెదక్ జిల్లా నుంచి, మెదక్ పార్లమెంట్ నుంచి గెలిచి, అదేవిధంగా ఆ మెదక్ పార్లమెంట్కు నిరుద్యోగ సమస్యను తీర్చిదిద్దిన ఘనత శ్రీమతి సోనియా గాంధీకి దక్కుతుంది. ఎందుకంటే ఒక దేశంలోనే ఒక పెద్ద ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆమె గెలిచిన వెంటనే మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ వచ్చింది. తద్వారా వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి శ్రీమతి సోనియా గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడంలో ఉద్దేశం ఏంటంటే 60 సంవత్సరాల నెలవేరని కాంక్ష, ఎన్నో ఉద్యమాల బలిదానాల మీద ఏర్పడ్డ తెలంగాణలో, అదేవిధంగా తెలంగాణ కాంక్షను తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమంలో మరి సోనియా గాంధీ ఆ రోజు కరీంనగర్ పార్లమెంట్లో పరిధిలో ఉన్న బహిరంగ సభలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నది కాబట్టి, అదేవిధంగా కరీంనగర్ లోకసభ కానీ, మెదక్ పార్లమెంట్ లోకసభ కానీ, సికింద్రాబాద్ లోకసభ కానీ ఖచ్చితంగా వారు పోటీ చేయాలని పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిజంగా సోనియా గాంధీ గారు మెదక్ కానీ కరీంనగర్ పోటీ చేస్తే మాత్రం దాదాపు 1,00,000 పైచిలుకు ఓట్లతోని ఈ తెలంగాణ సమాజం అంతా ఒక కృతజ్ఞత, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి మన ప్రభుత్వం ఏర్పడి ఒకసారి కృతజ్ఞత తీసుకున్నారు, రెండోసారి కూడా కృతజ్ఞత తీసుకునే అవకాశం మన తెలంగాణ ప్రజలకు దక్కుతుందంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
నిజంగా మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఏదైతే మెదక్లో కానీ కరీంనగర్లో పోటీ చేయాలని మేము నిజంగా వారిని స్వాగతిస్తున్నాము, welcome చేస్తున్నాము, గెలిపించి ఢిల్లీకి పంపుతామని కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా గెలిచిన సోనియా గాంధీ గారు కూడా ఇలా కరీంనగర్కు ఏదైతే నిరుద్యోగ సమస్య పట్ల కానీ, అదేవిధంగా మరి ఇంతకుముందు ఇందిరాగాంధీ వాళ్ళ అత్తగారు అయితే ఇందిరాగాంధీ గారు ఏదైతే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఇచ్చిర్రో అదే రకంగా మళ్ళీ మెదక్ కానీ కరీంనగర్ కానీ అదేవిధంగా వేరే ఏ లోకసభ స్థానాల్లో నిలబడితే ఆ లోకసభ స్థానానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక పెద్ద భారీ ప్రాజెక్టు వస్తుందని నమ్మకం కూడా ఇలా తెలంగాణ సమాజానికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా సోనియా గాంధీ గారు కరీంనగర్ నిలబడాలని మేము ఆశిస్తున్నాం.
రైట్. అయితే ఇంతకుముందు revanth reddy గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు కాళేశ్వరం లక్షల కోట్ల కుంభకోణంపై అంటే దీని గురించి కేసు వేస్తా, నేను వాళ్ళని లోపలికి దోయిస్తా, బీఆర్ఎస్ నాయకుల మీద ఒక యాక్షన్ తీసుకోవాలంటూ కూడా అప్పట్లో చాలా దీని గురించి అయితే పోరాడడం జరిగింది. దీనిపైన ఫోకస్డ్గా ఉన్నారు. మరి ప్రస్తుతం అంటే CM revanth reddy గారు అంటే అధికార పక్షంలోకి వచ్చారు, గవర్నమెంట్ ఫామ్ చేశారు, ఇప్పుడు ఒక అధికారంలో ఉన్నారు సీఎంగా. మరి ఇప్పుడు ఎందుకని లేట్ చేస్తున్నారు అంటారు దీని గురించి? ఎందుకని అంటే బయట వినిపిస్తున్న టాక్ నిజమే అంటారా? congress బీఆర్ఎస్ కానీ కలిసిపోయింది అంటారా? లేకపోతే congress బీఆర్ఎస్ ఒకటే అంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు బయట. మరి మీరు ఏం చెప్తారు దీని గురించి?
మాకు బద్ధశత్రువు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ, దేశంలో భద్రశత్రువు ఎవరంటే bjp పార్టీ. మేము టీఆర్ఎస్ కలలో కూడా కలవం. ఇంకొక మీకు చెప్పాలమ్మా ఒక విషయం ఏంటంటే, కేసీఆర్ గారితో మేము పొత్తు అనేది కాదు, కేసీఆర్ గారి నీడ మా జెండా మీద పడొద్దు, కేసీఆర్ గారి నీడ మా జెండా మీద పడొద్దని మన revanth reddy గారు ఎన్నో సందర్భాలు చెప్పారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఏంది, కాళేశ్వరం రీడిజైన్ మీద లక్షల కోట్ల అప్పు జరిగిందని revanth reddy గారు ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో పత్రికా సమావేశాల్లో బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక 15 రోజులు అవుతుంది. ఆ శాఖ మా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పరిధిలోకి ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద కానీ ఇతర నీటిపారుదల శాఖ సంబంధించి అన్ని అధికారులతోని సమావేశం నిర్వహించి మేడిగడ్డ కాళేశ్వరం మీద ఖచ్చితంగా విచారణ జరిపిస్తా, అదేవిధంగా అవసరం అనుకుంటే నేను కూడా సందర్శించి ప్రజాధనాన్ని కాపాడంలో ముందుంటని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించారు. ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్ మీద అవినీతి మీద ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా అసెంబ్లీలో కానీ ప్రజాక్షేత్రంలో కానీ ఆ అవినీతి పరులను ఆ దోషులను ఖచ్చితంగా తీసుకొచ్చి వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తాం. ఎందుకంటే 1 లక్ష కోట్లు అనేది మామూలు విషయం కాదు, బడ్జెట్లో సగం. అందుకొరకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు వాళ్ళు క్షుణ్ణంగా విచారణకు ఆదేశించారు. తద్వారా వాళ్ళు ఆ విచారణ దోషులు వెళ్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాం. దీంట్లో టీఆర్ఎస్ congress అని ఒకటి ఎప్పుడు కాదు, భవిష్యత్తులో ఎప్పుడు ఉండదు. కేసీఆర్ గారి నీడను టీఆర్ఎస్ నీడ జెండానే మా జెండా మీద పడనీయము. ఇక పొత్తులు అనేది ప్రశ్నే ఉత్పన్నం కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
హలో సార్, నమస్తే.
నమస్తే.
అంటే CM revanth reddy గారు రావడం జరిగింది గాంధీ భవన్కి. ఏ విధమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి, ఏం చెప్తారు?
పిఏసి మీటింగ్ ఉన్నది. ప్రభుత్వం ఇప్పుడు జరుగుతున్న తీరు ఉన్నదిగా వాటిని అన్నిటి పార్టీ ప్రభుత్వ అనుసంధాన కార్యక్రమం ఇది. వివిధ అంశాల్లో ఏ ఖాళీలు ఉన్నాయి వాటిని ఎట్లా నింపాలి, తర్వాత పార్టీకి సంబంధించిన అంశాలన్నీ కూడా చర్చకు జరుగుతాయి. సో ఆ మీటింగ్ అనేది కొంత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జరుగుతుంది కాబట్టి రాజకీయ ప్రాధాన్యత ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మిగిలిన మంత్రివర్గం కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, రేపు ఎంపీ ఎలక్షన్స్ కానీ అనుసరించాల్సిన విధానాల మీద భవిష్యత్ కార్యాచరణ మీద ఈ మీటింగ్.
మనకు మొన్న అంటే ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా 11 మంది మంత్రులు చేస్తారు కదా, సో ఇద్దరిది బ్యాలెన్స్లో పెట్టారు, అంటే పెండింగ్లో పెట్టారు వాళ్ళని. అది ఎప్పటి వరకు తెలుస్తుంది?
అది మేబీ ఉండొచ్చు, ఈ వారము నెక్స్ట్ వారము ఉండొచ్చు,
ఈరోజు కూడా దాని గురించి చర్చ అనేది జరుగుతుందంటారా లోపల?
జరిగి ఉండవచ్చు, జరుగుతుండొచ్చు. ఎందుకంటే అది కూడా ప్రధానమైన అంశమే ఉంటుంది. దాదాపు 6 ఎమ్మెల్సీలు ఉన్నాయి, 6 మంత్రులు కూడా ఉన్నాయి. తర్వాత రేపు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మా ఎంపీలకు సంబంధించిన అంశంలో కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది.
అంటే ఈసారి మైనారిటీ వాళ్ళు ఎవరు కూడా గెలవలేదు కదా, సో మైనారిటీ కోటాలోకి జాబితాలని గారు చేరుస్తామని చెప్పేసి చెప్పారు. మరి దాని గురించి ఏం చెప్తారు? కన్ఫర్మ్ అయిపోయినట్టేనా?
అందరికీ తగు ప్రాధాన్యత ఉంటుంది, అన్ని వర్గాలకు తగు ప్రాధాన్యత ఉంటుంది. హైదరాబాద్కు కూడా మంచి ప్రాధాన్యత ఉంటుంది.
మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి వినే ఉంటాం మనం అందరం కూడా, అంటే ఘాటుగా విమర్శించుకున్నారు ఒకరికొకరు, కేటీఆర్ గారు కావచ్చు, revanth reddy గారు కావచ్చు, ఇతర సభ్యులు అందరు కూడా. మరి చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరే అంటూ కూడా ఒకరికొకరు మాట్లాడుకోవడం జరిగింది. మరి ఎవరు అంటారు, ఏం చెప్తారు?
పాపం వాళ్ళకు చీమలు కరిచినట్టుంది, అట్లా మాట్లాడుకుంటారు. చీమలు కరవకుండా చూద్దాం. పెద్ద అదే నాన్ సీరియస్ ఇష్యూ, పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అట్లనే పాపం ఓడిపోయిన పరేషాన్లో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నప్పుడు మనం కూడా వాళ్ళని ప్రేమించాలి అంతే,
సో congress పార్టీ అందరినీ కలుపుకుపోతుందా అని
అందరినీ. అందుకని విద్వేషాల బజార్లో ప్రేమ కొట్టు పెట్టిన మా రాహుల్ గాంధీ గారి భాషలో మేము అందరితో గౌరవంగా ప్రేమతో ఉంటాం, వారిని కూడా ప్రేమించమంటున్నాం, మేము వారిని కూడా ప్రేమిస్తాం. మీరు ప్రేమించలేకపోతే కనీసం ప్రేమించేటట్టన్నా తయారు గారు, కానీ ఆ విద్వేషం ఎందుకు రా నాయన మరీ దరిద్రంగా అని చెప్పి.
కొంతమంది అంటే.